Jayashankar Bhupalpally జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ స్థానిక ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావుతో కలిసి ఎన్టీవీ భక్తి టీవీ పంచాంగం ఆవిష్కరించారు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని ఎన్టీవీ ఆధ్వర్యంలోని భక్తి టీవీ సమక్షంలో ఉగాది పంచాంగం పుస్తకాన్ని రూపొందించారు. కాగా నేడు పంచాంగ పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్టీవీ ఆధ్వర్యంలో రాజకీయ విశ్లేషకులు భౌగోళిక, సామాజిక సమస్యలే కాకుండా ధార్మిక కార్యక్రమాలను కూడా ప్రోత్సహించడం, స్వయంగా నిర్వహించడం అభినందించదగిన విషయమని ఆయన కొనియాడారు. ఉరుకుల పరుగుల జీవితంలో డిజిటల్ మీడియా పాత్ర క్రియాశీలకంగా ఉన్న సమయంలో కూడా ధార్మిక కార్యక్రమాలను చేపడుతూ దేశ సంస్కృతి సాంప్రదాయాలను కాపాడే ప్రయత్నం చేస్తుందన్నారు. ముఖ్యంగా కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని ప్రతి ఏటా రాష్ట్ర రాజధానిలోని ఎన్టీఆర్ గార్డెన్లో నెల రోజుల పాటు కోటి దీపోత్సవం కార్యక్రమాలు నిర్వహిస్తుండటం గర్వించదగ్గ విషయమన్నారు. అదే కోణంలో ప్రతి ఉగాదికి ఉగాది పంచాంగం పుస్తకాన్ని రూపొందించి పాఠకులకు, వీక్షకులకు అభినందనలు పంపిణీ చేయడం సంతోషమన్నారు. తమ వంతుగా అన్ని విధాలా సేవలందిస్తున్న ఎన్టీవీ సంస్థలను వారు అభినందించారు.
భక్తి టీవీలో కాకుండా కార్తీక మాసం రాగానే వాళ్ళు 30 రోజులు మరి శివపార్వతుల ఏదైతే నిష్టగా ఉండేటువంటి పూజ ఏదైతే ఉందో హైదరాబాద్ మరి ఎన్టీఆర్ స్టేడియంలో ఘనంగా ప్రతి సంవత్సరం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఎన్టీవీ వారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.